అప్పుడు కుంతీదేవి ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేసింది ఆమె. నమస్యే పురుషం త్వాద్యమీశ్వరం ప్రకృతే పరం అలక్ష్యం సర్వభూతానాం అంతర్బహిరవస్థితం. హే ప్రభు, ప్రతి చోటా ఉండేటువంటి మహానుభావుడివి నువ్వు, ఇందుగలడు అందులేడని సందేహము లేనటువంటి వాడివి నువ్వు, లోపల ఉండగలిగిన బయట ఉండగలిగినటువంటి మహనీయుడైనటువంటి వాడివి, సమస్తమైనటువంటి ప్రకృతికి అధిష్టాన దేవత అయినటువంటి వాడివి అయ్యా నువ్వు. తథా పరమహంసానాం మునీనాం అమలాత్మనాం భక్తియోగ విధానార్థం కథం పశ్యేమయి శ్రియః. అయ్యా, నేను గురించి తెలుసుకోవాలి అంటే మహాసాధులైనటువంటి వాళ్ళు, మహామునీశ్వరులైనటువంటి వాళ్ళకే సాధ్యం కానటువంటిది. అలాంటిది ఒక సాధారణమైన స్త్రీని నేనెక్కడా, నేను నీ గురించి ఏ విధంగా తెలుసుకోగలుగుతానయ్యా పరమాత్మ అని చెప్పి కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః అని స్వామికి నమస్కారం చేసింది. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. పుండరీకాక్షుడైనటువంటి ఓ స్వామి నీకు నమస్కారమయ్యా అనని చెప్పి ఆ స్వామికి నమస్కారం చేసి, నువ్వు చేసేటువంటి లీలలు ఒకటా రెండా స్వామి, ఎన్నెన్ని లీలలు ఈ ప్రపంచంలో నువ్వు చేసి చూపించావు, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఒక గొప్ప లీల గుర్తొస్తున్నదయ్యా అన్నదిట ఆమె. గోప్యాదదేత్వయి కృతాగసి దామతావత్ యాతే దశాశ్రుకలి శృకలిలాంజన సంభ్రమాక్షం వక్త్రం నినీయ భయ భావనయా స్థితస్య సమాం విమోహయతి భీరపి యద్బిభేతి. కృష్ణ, చిన్నప్పుడు ఒకసారి నువ్వు ఆ పెరుగు కొండని పగలగొట్టావు. పగలగొడితే మీ అమ్మ నిన్ను దగ్గరికి పిలిచి, రే పెరుగు కొండ పగలగొడతావట్రా, నీ చెవి నువ్వుతా రా అని చెప్పి అంటే, అమ్మా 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 నువ్వు నన్ను కొట్టమాకే అని చెప్పి దొంగ కన్నీళ్లు కారుస్తూ ఏమీ తెలియనటువంటి పిల్లవాడి వల్లే మీ అమ్మ ఎదురుగ్గా నుంచొని చేతులు నునువుకుంటూ కళ్ళు ఇలా ఇలా చూస్తూ, పిల్లల కోపం కూడా ఉంటుందండి, కదా. కోపం ఉంటుంది కానీ వ్యక్తపరచరు వాళ్ళు. మా అమ్మ నన్ను కొట్టేస్తుంది కొట్టేస్తుంది అనుకుంటూ ఉంటాడు కానీ బయటకు పడ్డవాడు కదా. అలా కోపం కోపంగా చూస్తూ కళ్ళల్లో నీళ్లు కారుస్తూ, ఉక్రోషం అంటాం దాన్ని కదా. అంటే కోపం ఉంటుంది కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అన్నమాట. అందుకని ఇలా ఉక్రోషంగా మీ అమ్మని చూస్తూ నువ్వు ఎంత దీనంగా మీ అమ్మను నుంచున్నావయ్యా. నువ్వు అనుకుంటే ఇదేమన్నా పెద్ద విషయమా? అప్పటికప్పుడు మళ్ళీ కుండని సృష్టించగలవు, కుండలో వెనని సృష్టించగలవు, అన్నీ చేయగలిగినటువంటి వాడివి కదా. మరి అలాంటి నువ్వు పోయి మీ అమ్మ ఎదురుగ్గా అలా నుంచుని ఉన్నావు కదా స్వామి. ఇటువంటి లీలలు ఎన్నెన్ని చేశావయ్యా స్వామి. గోవింద గోద్విజసురార్తి హరావతార యోగేశ్వరాఖిల గురో భగవన్ నమస్తే. సమస్తమైనటువంటి యోగీశ్వరులందరికీ కూడాను అధినాయకుడైనటువంటి ఓ స్వామి, ఎంత గొప్ప యోగశాస్త్రమైనటువంటి గీతని అందరికీ ఉపదేశించినటువంటి మహానుభావుడివి నువ్వు. అలాంటి యోగ ప్రముఖుడైనటువంటి ఓ స్వామి నీకు నమస్కారమయ్యా అని చెప్పి రకరకాలుగా కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మని స్తుతిస్తూ ఉన్నది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్యద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. పోతన గారు చేసినటువంటి ఈ స్మరణ, భగవన్ నామస్మరణ ఏదైతే ఉందో, కుంతీదేవి నోటి వెంట ఆయన పలికించినటువంటి ఈ పద్యం ఒకానొక సమయంలో తెలుగునాట ప్రతి వాళ్ళు కూడాను దీన్ని ఇలానే ఆరాధన చేసేవాళ్ళు, ఇలానే స్వామి ముందు తమ యొక్క దీనమైనటువంటి అవస్థని తెలుపుకోవటానికి వ్యక్తపరిచేవాళ్ళు. ఆ విధంగా కుంతీదేవి ఎన్నో విధాలుగా స్వామిని ప్రార్థన చేసి, స్వామి నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళవద్దయ్యా అని చెప్పి ప్రార్థన చేసింది.